ఏపీ డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్, 30,000 సబ్సిడీతో ఈ-వాహనాలు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల ఆర్థిక స్వావలంబన కోసం వినూత్న డ్వాక్రా మహిళలకు ఎలక్ట్రిక్ వాహనం సబ్సిడీ పథకాన్ని ప్రారంభించింది. మెప్మా, ర్యాపిడో సహకారంతో ఈ బైక్, ఈ ఆటోలపై 12,000 నుంచి 30,000 వరకు సబ్సిడీ అందిస్తుంది. ఈ పథకం ద్వారా విజయవాడ, విశాఖపట్నంలో 400 మంది మహిళలు ఇప్పటికే లబ్ధి పొందారు. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న డ్వాక్రా మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ర్యాపిడో యాప్తో ఈ బైక్ లేదా ఈ ఆటో నడుపుతూ రోజుకు 1000 రూపాయలు, 1500 సంపాదిస్తున్నారు. నెలకు 150 రైడ్స్తో 1300 రైడ్స్తో 2000 బోనస్గా వస్తుంది. ఈ ఆదాయం కుటుంబం ఖర్చులు, పిల్లల చదువులకి ఎంతగానో ఉపయోగపడుతుందని మహిళలు చెబుతున్నారు. రాజమహేంద్రవరం, కాకినాడ, తిరుపతి వంటి నగరాల్లో ఈ పథకం విస్తరిస్తుంది. ర్యాపిడో శిక్షణతో మహిళలు సులభంగా యాప్ను ఉపయోగిస్తున్నారు. ఈ డ్వాక్రా మహిళలు ఎలక్ట్రిక్ వాహనం సబ్సిడీ పథకం మహిళా సాధికారత ఒక గొప్ప అడుగు. మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. స్వయం ఉపాధితో ఆర్థికంగా ఎదగండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.